Zee తెలుగులో ప్రసారమవుతున్న చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి సీరియల్లో మనీషగా నెగిటివ్ క్యారెక్టర్లో నటిస్తూ తనకంటూ మంచి గుర్తింపుని సంపాదించుకుంది ప్రతిభ గౌడ. అలాగే ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో కూడా నటించింది. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్న ప్రతిభ తను పెళ్లి చేసుకోబోతున్న విషయాన్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. తను పెళ్లి చేసుకోబోయే అతని పేరు చంద్రశేఖర్. వీరి హల్దీ ఫంక్షన్, మెహందీ ఫంక్షన్, ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫొటోస్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసింది ప్రతిభ. అయితే ఈరోజు వీరి పెళ్లి అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో ఘనంగా జరిగింది. ఆ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్తో పాటు వీడియోస్ని కూడా ప్రతిభ సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఆ ఫొటోస్ని చూసిన అభిమానులంతా వీరిద్దరికీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ ఫొటోస్ చూసిన అభిమానులంతా తమ విషెస్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే MS NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.